పంకజానికి పండరీకి ఒకేసారి కుడి చేయి విరిగితే చూడటానికి వెళ్ళాడు వాళ్ళ ఫ్రెండు రామానంద సాగరం. ఏరా ఇద్దరికీ ఒకేసారి అందున కుడి చేయికి ఎలా తగిలాయిరా దెబ్బలు అనగానే, ఓ అదే బజార్ వెళ్ళాము, తిరిగి వచ్చేటప్పుడు టీవీలో ఇనపరేకులు అనే సీరియలు వచ్చే టైం అయిందిట, అందుకని మా ఆవిడ బాగా కంగారు పెట్టిందిరా. ఇక నేను కంగారు బింగారుగా నడిపేసరికి చెట్టుకు డాష్ ఇచ్చి కుడిపక్క పడ్డాం అబ్బా అంటూ చెప్పాడు. ఏమమ్మా పంకజం, ఒక్కరోజు ఆ ఇనపరేకులు చూడపోతే నష్టమా ఏంటమ్మా? మీ కంగారుతో చేతికి చెరు ఇనపరాడ్డు వేసుకున్నారు కదా, ఇంకెప్పుడు ఇలా కంగారు పెట్టకండమ్మా పండరి గారిని. ఎలాగూ ఇనపరేకులు ఇంకో 10 ఏళ్ళు వస్తుంది కదా. sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి జోకులకై మరియు కథలకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. ఒరే రాము, ఓ నెల రోజుల నుంచి మంచి హుషారుగా ఉన్నావు, ఏంటి సంగతి అన్నాడు సుమన్. మా ఆవిడ నెల రోజుల నుంచి నాతో గొడవ పడటం కానీ కోప్పడటం కానీ చేయటం లేదురా అన్నాడు హుషారుగా, మళ్ళీ సీక్రెట్గా. అవునా, ఇంతకీ ఏం చేసావురా, ఆ సీక్రెట్ ఏంటో చెప్పరా అంటూ వెంటపడ్డాడు సుమన్. ఏముందిరా, నువ్వు కోప్పడుతుంటే నీ ముఖంపై వయసు అయిపోయినట్టుగా ముడతలు కనిపిస్తున్నాయని అన్నా, అంతే అన్నాడు. ఏది ఏమైనా ఆడాళ్ళకి అందమంటే మా పిచ్చండి బాబు. వెనకటికి బస్సులో ప్రయాణం చేస్తూ సీటు ఖాళీ అయితే కొద్దిగా అటు జరగండి మా అమ్మగారు అన్న ఓ వయసు అయిపోయిన ఆవిడ్ని. అంతే, నేను మా అమ్మనా అంటూ గయ్యమంది. అప్పటికి కానీ నేను సర్దుకొని అలాగే ఆంటీ అంటే కానీ కోపం తగ్గలేదు పాపం మా అమ్మగారికి. సుందరి తల్లిదండ్రులకి అల్లుడు ఏడుస్తూ ఉత్తరం రాశాడు రమ్మని. ఏంటోనని కంగారు పడి అత్తమామ వెళ్ళి చూదురు కదా. సుందరి పెంచుకుంటున్న టామీ ఏమో సోఫాలో కూర్చుని మదర్జాగా టీవీ చూస్తోంది. అల్లుడేమో కింద అలో లక్షణ అంటూ కూర్చున్నాడు. అయ్యో అల్లుడు గారు, మా అమ్మాయి మిమ్మల్ని చిన్న చూపు చూస్తోందని ఉత్తరం రాస్తే ఏంటో అనుకున్నాం, ఇప్పుడు నిజమేనని అనిపిస్తోంది. ఇది వింటే ఆ మధ్య సుమన్ టీవీలో అందమైన జీవితంలో ఒక అతను తన పెళ్ళాం తనకి ఆమె పెంచే కుక్కకి ఒకే టేబుల్ మీద అన్నం పెడుతోంది రోజు అని బాధపడ్డాడు. ఆవిడికి మొగుడు కన్నా కుక్కే ఎక్కువట, మొగుడు ఉన్నా లేకపోయినా కుక్కే కావాలట. ఇదేం చోద్యమో తెలియటం లేదు. మొగుడు కన్నా కుక్కే ఎక్కువట. ఎంతోటి సంబడానికి పెళ్లి చేసుకోవటం దేనికి, కుక్కల్ని పెంచుకుంటే సరిపోతుందిగా. అసలు జంతువు మనిషి ఒక్కటేనానండి.
వచ్చుండాయి ఫీలింగ్సు, వచ్చుండాయి ఫీలింగ్సు అంటూ భార్యని ఉప్పెక్కించుకుని మరీ తీసుకెళ్తున్నాడు గోపాలం. అయ్యో అదేంట్రా సుంఠా అలా తీసుకెళ్తున్నావు మీ ఆవిడ్ని అని ఎదురింటి గోవర్ధనం బామ్మగారు అడగగానే, అతి చేష్టలే బామ్మ, నేను పుట్టింటికి వెళుతున్నాను అన్న అంతే పాట ఎత్తుకుందే కాక దింపమన్నా వినకుండా ఉప్పెక్కించుకున్నాడు అంది మధురం. మధురం గారు వెళ్ళకండి, ఇన్ని ఫీలింగ్స్ మీ ఆయనలో చూశాక నాకు మా చెడ్డ అనుమానంగా ఉంది, ఏం కచేరీ పెడతాడో అని. తస్మాత్ జాగ్రత్త సుమండి.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం ద్వారా ఈ వీడియో మరింత మందికి చేరువవుతుందని భావిస్తూ మరిన్ని మంచి వీడియోలతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.